ఖచ్చితంగా చెప్తున్నాను. నిజంగా అండి, ఇది వాస్తవము. అమ్మ అని ఆ మహంకాళమ్మ అమ్మవారిని పాదాలు పట్టుకొని ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఇది నిజంగా అండి వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నానంటే నిజంగా అండి, ఎన్నోసార్లు అనుకున్న కోరికలు నేనే కాదండి, ఎంతో మంది చెప్తున్నారు. ఇక్కడ ఈ అమ్మవారిని తలుచుకుంటే కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన వారే కాదండి, ఎంతో మంది తెలిసిన వాళ్ళు కూడా చెప్పటం జరిగింది.
ఇప్పుడు కాదు, మాట్లాడు.
ఇదిగో కానీ
కడదాం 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 రెండు ఆ రెండు కడదాం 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 కట్టించాక కడదాం అయ్యి.
మాకు మొక్కుందండి, మేము అనుకున్న పెద్ద పెద్ద కోరికలే అమ్మవారు నెరవేర్చారు.
జై జై అంకాళమ్మ తల్లికి జై.
నెరవేరిన తర్వాత మేము అనుకున్నాము ఈ విధంగా అమ్మవారికి మొక్కు అయితే ఖచ్చితంగా తీర్చాలని. అమ్మవారిని మన ఇంటి ఆడపడుచులుగా భావించి ఈ విధంగా అమ్మవారికి ఒడిబియ్యం అయితే కడతామండి.
తర్వాత ఉన్నాయి ఉన్నాయి. పోయి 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 ఇప్పుడే లాగబాకు, ఇప్పుడే లాగబాకు తింటే ఎట్టా?
తిన్న తిన్న ఆకలి అయిందిలే.
అమ్మవారు.
పూలన్నీ పెట్టండి.
పూలల్లా.
బొట్టు పెట్టు వాడికి.
అది సార్ కాదు, జరుగుతూ ఇప్పుడు పెట్టమంటారా
పెట్టా, ఉంది ఉంది. అట్ట
ఏంటి?
పూలు?
రే జగను, జగన్ అబ్బాయిని అటు పట్టుకోయ్యా.
ఒకటి.
ఇక్కడ కనిపిస్తున్నాడే ఈ బుడ్డోడు మేనల్లుడండి, వీడి మొక్కు ఒకటి ఉంది.
ఏం చదువుకో సో ఇప్పుడు
వీడి మొక్కు కూడా నెరవేర్చడం జరుగుతుంది.
చేత కాకపోతే నువ్వు కొట్టు.
ఆ అమ్మవారిని అయితే వేడుకుంటున్నాము, అమ్మ అందరినీ చల్లంగా చూడు తల్లి అని.
సరే, ఇదే కొట్టు.
ఆ అమ్మవారికి పసుపు కుంకుమ అలానే కొబ్బరికాయలతో ఆ అమ్మవారికి కొట్టి ఆ కొబ్బరి నీళ్ళనే ఆ అమ్మవారి మీద ఈ విధంగా పోయటం జరుగుతుందండి.
కొట్టు నాన్న, నువ్వు కూడా కొడతావా? ఆ? ఆహా, ఇంకోటి ఉంది, కొడతావా?
ఆ తల్లి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను.
ఉంది అమ్మ, అమ్మ ఉంది.
పసుపు నీళ్ళు కాసింది.
పసుపు కాదు.
ఇంకా ఇంటి నుంచి అయితే అమ్మవారిని బయటకు తీసుకొచ్చాము. ఈ విధంగా మళ్ళీ పూలతో అలంకరించి ప్రతి ఒక్కళ్ళమైతే అమ్మవారికి వారపోయటం జరుగుతుందండి. అమ్మ చల్లని తల్లి, నీ చల్లని చూపులు ఎప్పుడు మా యందు ఉండాలని, ప్రతి ఒక్కళ్ళని చల్లంగా కాపాడమ్మా, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో చూడమ్మా అని ఆ అమ్మవారికి ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కూడా బంధువులు అందరం ఈ విధంగా అమ్మవారికి వారైతే పోస్తామండి.
ఇంక పెట్టుకో.
ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు ఎలాంటి బోరు కొట్టదు, చివరి వరకు చూడొచ్చు.
మీ డాడీ ఏడి?
వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ అమ్మవారు ఆ విగ్రహము, అమ్మవారు రూపము, శక్తి స్వరూపమైన మహంకాళి అమ్మవారిని మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
ఆ, అమ్మా రా అమ్మా, ఇద్దరు దిగండి రా, ఇద్దరు దిగండి.
ఆ అమ్మవారు వెలసిన అమ్మవారండి, ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా దర్శించుకోవాలి. ఇక అందరం కూడా ఎర్లీ మార్నింగే గుడికి వచ్చామండి. ఇక్కడ చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి సెవెన్ కల్లా మేము గుడికి రావటం జరిగింది.
అవునా బ్రో? టెస్టింగ్ ఎప్పుడు నేనే చేయాలి, నా బదులు వేరే వాళ్ళని చెప్తాను నేను.
ఇంకా పొంగళ్ళు మొదలు పెట్టాము. అమ్మవారికి నైవేద్యం చెల్లించాలి కాబట్టి ముందుగా పొంగళ్ళు అయితే పెట్టడం జరిగిందండి.
ఉమ్.
తను మా చిన్న మరదలండి, తను మొక్కు ఇందా చెప్పాను, మా చిన్నోడు మేనల్లుడు ఉన్నాడని. సో ఈ మొక్కు కూడా నెరవేరుస్తున్నానని. కావాల్సినవన్నీ కూడా ఇక్కడ మా వదిన గారు అండ్ మా ఆడపడుచు చాలా చక్కగా నాకు బాగా హెల్ప్ చేశారు. చివరి వరకు ఉండి కూడా వాళ్ళిద్దరూ నాకెంతో సహాయంగా ఉన్నారు. నిజంగా ముందైతే వాళ్ళిద్దరికీ చాలా thanks చెప్పాలి. అలానే మా చిన్న తమ్ముడు కూడా అండి చివరి వరకు ఉండి చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేశారు. పొంగళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మేమందరము తల మీద పెట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే మేళతాళాలతో ఈ విధంగా ప్రదక్షిణలు అయితే చేశాము. చాలా చక్కగా అనిపించింది. ఆ అమ్మవారు శక్తి, ఆ అమ్మవారు దయ, ఆ అమ్మవారు చల్లని చూపులు ఉండాలని మరీ మరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అమ్మవారు మళ్ళీ చల్లంగా చూడాలని, ప్రతిరోజు అందరూ బాగుండాలని, అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై మహంకాళి అమ్మవారికి జై. ఇక పొంగళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి అయితే నైవేద్యం చెల్లి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, పూలు, చీర అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి చక్కగా హారతులైతే ఇవ్వటం జరిగిందండి. అమ్మవారి గుడిలో గంటలండి, ఎక్కడ ఏ దేవాలయంలో చూడలేదు అన్ని గంటలు అమ్మవారి గుడిలో ఉంటాయి. సో ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి, బంధువులంతా ఫ్రెండ్స్ అంతా ఒక దగ్గర ఇలా మీట్ అయితే చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయటం అనేది మీ అందరికి కూడా తెలుసు. ఇంకా ఎర్లీ మార్నింగ్ రావటంతో ఆకలి కూడా అవుతుందండి. ఇక్కడ పొంగల్ కార్యక్రమం అమ్మవారికి నైవేద్యం చెల్లించడం అయితే కార్యక్రమం ముగిసింది. సో ఇంకా మనకి ఇంకా మెయిన్ కార్యక్రమం అయితే అమ్మవారిది ఇంకా ఉంది. ఈ లోపల టిఫిన్ చేద్దామని మేము బంధువులంతా కూడా ఇక్కడికి వచ్చి టిఫిన్ అయితే చేసాము. నిజంగా చాలా చక్కగా రుచిగా ఉంది టిఫిన్ అయితే. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా అంటే బాగా నచ్చింది. ఇంకా మెల్లగా భోజనం టైం కూడా కావచ్చిందండి. ఒకసారి ఏమి వంటలు రెడీ అయ్యాయో చూద్దాం అనుకున్నాము. నిజంగా ఎంత తొందరగా సుబ్బమ్మ పిన్ని గారు బిర్యానీ, రైస్, కొన్ని కర్రీస్ అయితే చక్కగా చేశారు. సో అవి చాలా చాలా గుమగుమల వాసన అయితే గుమాయిస్తూ ఉన్నాయి.
ఇవి గారెలు. బిర్యానీలోకి ఆనియన్స్ గారెలే. యమ్మీ యమ్మీ గారెలు. నేను ఇందాక కొన్ని తీసా, ఇవి పంపిస్తా. ఈ నాకు తిను. వదిన టేస్ట్ చూడు వదిన ఒక గారె.
ఒకసారి అలా వచ్చి అందరినీ పలకరిస్తూ ఒక ఫోటో దిగుదామని, తను మా అక్కయ్య గారి అమ్మాయి అండి.
ఫోటో తీయం.
అందరం ఒక స్టిల్ ఫొటోస్ అయితే దిగాము. ముందైతే నేనైతే ఒక ఫోటో దిగాను. ఈ లోపల ఒక పెద్ద ఆయన ఆకలి అవుతుందని వచ్చారు. సో ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయింది, భోజనం టైం ఇంకా ఉందని అతనికి ఈ విధంగా టిఫిన్ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు బోర్ అనేది కొట్టదు, ఇంత ముందనే చెప్పాను. వీడియో మటుకు చివరి వరకు వాచ్ చేయండి.
మరొక విషయం చెప్పటం మర్చిపోయాను. ఆ అమ్మవారికి పైకప్పు ఉండదండి.
ఆ తాత ఇల్లు
ఆ అమ్మవారు ఎండకి వానకి తడవాలని ఆ అమ్మవారి కోరికంట. ఒకసారి పైకప్పు వేసిన ఉగ్ర రూపంలో ఆ కప్పు లెగిసిపోవటము, ఆ అమ్మవారు అలానే ఉండాలని తను భక్తులకి చెప్పటము జరిగింది. ఇక్కడ కొంతమంది అయితే అండి వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవటానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ లోపల ఒకసారి వంట ఎంతవరకు వచ్చిందో చూద్దామని వచ్చాను. ఇస్త్రాకులైతే ఈ విధంగా బోర్లా పెట్టి నీళ్లు చల్లటం అద్దుతున్నారు.
విధంగా నీళ్లు చల్లి
ఏంటి అని అడిగితే బిర్యానీ దమ్ము ఉంటుందట. సో దానికి ఈ విధంగా చేస్తే బిర్యానీ పొడి పొడిగా చక్కగా వస్తుందని.
రెండు కిలోలు అనమన్నానికి ఇదేం కూరమా? ఆ, ఆ.
ఇక్కడ చాలా ఐటమ్స్ కర్రీస్ అయితే ఉన్నాయి.
ఇది పప్పు.
పప్పు కూడా వేసావు, thank you పిన్ని.
నేను చేపించిన దానికి నాకే ఐడియా లేదు. పప్పు అండ్ గోంగూర అండ్ సాంబారు, నెక్స్ట్ ఇది చికెన్ పకోడీకి రెడీగా కలిపి ఉంచారు.
అది తర్వాత ఇది ఇంకా ఉంది దీని పని ఇంకా ఉంది.
అండ్ ఇది చికెన్ కర్రీ అండ్ కలియా గోంగూర. సో నోరూరించే ఆంధ్ర మాత గోంగూర ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైంది. ఈ మళ్ళీ ఒకసారి మన బంధువులు ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో ఒకసారి ఒక రౌండ్ వేద్దామని మరలా అలా అలా వచ్చాను. ఈ చాలా పెద్ద ప్లేస్ అండి, ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. చెట్లు, ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ కూర్చోగలుగుతాము. గారెలు చూడండి, సుబ్బమ్మ పిన్ని గారు ఎంత చక్కగా వేస్తున్నారో, వెరైటీగా వేస్తున్నారు. ఒకసారి అలా అనేసి వెంటనే కళాయిలో వేస్తున్నారు. నిజంగా నాకైతే ఇలా చేయటం అయితే రాదు. ఒక గారె వత్తాలంటే టైం పడుతుంది కాసేపు. సో గారెలైతే మన ఆంధ్ర స్టైల్లో నోరూరించే గుమగుమలాడేటటువంటి గారెలు కూడా రెడీ అయిపోయాయండి. రండి, మీకు మరొక విషయం చూపించాలి. ఇక్కడ మన ఆడవాళ్ళంతా కూడా కలిసి చక్కగా ప్యాక్ చేస్తున్నారు. పండు, తాంబూలము, జాకెట్ ముక్క, గాజులు అన్నీ కూడా చక్కగా ప్యాక్ చేస్తున్నారు. చక్కగా వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఈ విధంగా ప్యాక్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఇలా ఇవ్వాలని సో నేను అనుకున్నాను. ఈ పని కూడా పూర్తయింది. ఇంకా భోజనాల టైం దగ్గరకు వస్తుంది, టైం అవుతుంది. కొంతమంది అయితే భోజనం చేయటానికి రెడీగా ఉన్నారు. సో ఈ లోపల ఒక్కసారి మళ్ళీ వెళ్ళి భోజనాలు అన్నీ కూడా రెడీ అయ్యా లేదా అని చూడాలండి.
గాజులు గాజులు కూడా చూసుకోండి. జాడ ముక్కేసేది చూపి. ఏది జాడ?
జాడ ముక్క, బ్యాంగిల్స్, పండయ్యి పండు, ఆహా పండు ఇక్కడ.
ఈ విధంగా హెల్ప్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks అండి.
ఓకేనా?
ఇక ఫైనల్గా అయితే వంటలు అయితే రెడీ అయ్యాయండి.
కూర గారి కూడా ఫ్రై అది అక్కడ చూపించు, అక్కడ కూడా గారెలు.
ఇంకైతే కడుపులో నకనకలాడుతా ఇంకా ఆకలి టైం అయింది. సో అందరినీ రమ్మన్నాను చక్కగా. అయితే మొత్తానికి అందరు కూర్చొని చక్కగా భోంచేస్తున్నారు. ఇంకా ఈ హాల్లో పట్టక ఇంకా బయట అవుట్ సైడ్న చాలా మంది వరకు వెయిట్ చేస్తున్నారు. వడ్డించటము సర్వర్లే కాదండి, మా ఆడపడుచు, వదిన గారు, తమ్ముడు, మా పిల్లలు, ఇంకా ఎంతమందో నేను కూడా వడ్డించడం జరిగింది. ఒకవైపేమో కూల్గా ఉంది, ఎక్కడ వర్షం పడుతుందో అని ఒకవైపు, మళ్ళీ ఎండగా ఉంటుంది. సో మొత్తానికైతే కూల్ డ్రింక్స్ కూడా పెట్టడం జరిగింది. భోంచేసిన తర్వాత అయితే ఇక వెళ్ళిపోతారేమో అనేసి నేను మా ఆడపడుచు మొత్తానికైతే బొట్టు పెట్టి ఈ విధంగా ఇందాక ప్యాక్ చేసినటువంటి పండ్లు, తాంబూలము, జాకెట్ ముక్క, బ్యాంగిల్స్, ఒక్క తాంబూలంతో సహా అన్నీ కూడా ఇలా ఈ విధంగా పిల్లలకి ఇవ్వటం మాత్రం జరిగింది. ఎక్కడ వర్షం పడిద్దని భయపడ్డామండి. ఎలాంటి వర్షం అయితే పడలేదు. కార్యక్రమం అంతా అయిన తర్వాత వర్షం అయితే పడింది. ఇక ఫైనల్గా మరొకసారి అమ్మవారిని అయితే అందరం కూడా ఒకసారి మన మనసులో దండం పెట్టుకుందాము, మహంకాళి అమ్మవారికి జై అని. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగనే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలండి. జై మహంకాళి అమ్మవారికి జై. ప్రతిరోజు నిద్ర లెగుస్తూనే ప్రతి ఒక్కళ్ళం కూడా మనము అందరం సంతోషంగా ఉండాలని అనుకోండి, తప్పకుండా హ్యాపీగా ఉంటారు.